Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప అని మనందరికీ తెలుసు. అయితే ప్రార్థన చేసుకునే ముందు, దేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పే ముందు ఎవ్వరూ కూడా ప్రార్థనలో ఏకీభవించేవారు మీ మనసుల్లో ఎవరి మీద కోపం గాని ద్వేషం గాని అస్సలు పెట్టుకోవద్దు. వాళ్ళ మీద ఉన్న కోపం తీసేసుకొని అప్పుడు ప్రార్థనలో కూర్చోండి. అప్పుడే మన ప్రార్థనకి జవాబు వచ్చింది. అలా కాకపోతే మీరెంత భారంగా చేసినా జవాబు రాదు, నేను చేసినా జవాబు రాదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎవ్వరి మీద ద్వేషం పెట్టుకోవద్దు. మీ బంధువులైనా, కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా సరే కోపం మాత్రం పెట్టుకోవద్దు. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల క్రింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం నా తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మేమెంత, మా బ్రతికెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అయినా సరే ప్రభా, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళున్నారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు గలవారున్నారు. అయినా సరే నా తండ్రి, వాళ్ళు ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము వింటున్నాము, చూస్తున్నాము. కానీ ప్రభా, మేమింత సజీవులుగా ఇంత క్షేమంగా మా గృహాలకు వచ్చామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ కరుణ, మీ దయ మా మీద ఉండబట్టే నా తండ్రి. మీ కాపుదల మా చుట్టూ ఉంచడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ దినాన ప్రభా, ఎవరినైనా నా తండ్రి బాధ పెట్టుంటే క్షమించండి. ఎవరైనా సరే మా ప్రవర్తన వల్ల, మా మాట వలన ప్రభా హృదయం నొచ్చుకొని ఉంటే ప్రభా దయచేసి క్షమించండి. వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రభా మీరు మాకు దయచేయండి. మాలో ఉన్న గర్వం, అహంకారం అనేది నా తండ్రి తీసివేసి సాత్వికమైన మనసు, ఓర్పు, సహనాన్ని ప్రభా, మీకున్న సున్నితమైన మనసుని నా తండ్రి మా హృదయాల్లో నింపమని అడుగుచున్నాం నా ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి అప్పుల కోసం నా ప్రభా మరి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, బిడ్డలను ఒక్కసారి మీరు దర్శించండి ప్రభా. మీ చిత్తం తెలుసుకోకుండా, మీ ఆలోచన తెలుసుకోకుండా నా తండ్రి, మీ నుంచి పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ సొంత తెలివితో, వాళ్ళ సొంత ఆలోచనతో ముందుకెళ్లారేమో. అప్పులు చేసి నా ప్రభా ఇప్పుడు ఎటో తోచని స్థితిలో ఉండిపోయారు నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలి చూపించిన తండ్రి, వారు చేసిన తప్పు క్షమించిన ప్రభా, బిడ్డలకు నా తండ్రి మరి ఒక దారి చూపించండి ప్రభా. మీరు తప్ప బిడ్డలకు ఎవరు లేరు నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి నా తండ్రి పాదాలు పట్టుకుంటే నా తండ్రి ఖచ్చితంగా నన్ను క్షమిస్తాడు, నన్ను మా దాసుల్లో ఒకటిగా నన్ను చూస్తే చాలు అని ప్రభా ఆశపడ్డాడు నా తండ్రి. మన తండ్రి ప్రభా మరి బిడ్డను క్షమించిన తండ్రి, బిడ్డ మీద జాలిపడి ప్రభా సొంత కుమారుడుగానే అంగీకరించి రాజవస్త్రాలు వేసి ఉంగరం పెట్టిన తండ్రి ఎంతో ప్రేమగా చూసుకున్నాడు నా ప్రభా. మరి బిడ్డలు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. తప్పిపోయిన కుమారుల వలె కుమార్తెల వలె ఉన్నారు. వారు సొంత ఆలోచనతో ముందుకెళ్లారు. మిమ్మల్ని అడగాలనే ఆలోచన వాళ్ళకి రాలేదు ప్రభా. దయచేసి క్షమించండి. తప్పే నా తండ్రి, మా తప్పే ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి నా తండ్రి వారు చేసిన తప్పు నా తండ్రి నా ప్రభ మరి దయతో నా తండ్రి క్షమించి ప్రభ బిడ్డలకి ప్రభ మరి అప్పులు తీరే దారి ఒక మార్గాన్ని మీరే చూపించండి. మీరు తప్ప వాళ్ళకి ఏ దిక్కు లేదు నా తండ్రి. మనుషుల సహాయం వ్యర్థం అన్నారు. మనుషుల సహాయం మాకొద్దు నా తండ్రి, మీ సహాయమే కావాలి బిడ్డలకి. మీరే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి ప్రభ ఒక దారి చూపించండి. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు, అపవాది చేతులు చిక్కుకోనివ్వద్దు నా ప్రభ. బిడ్డలు చేసిన తప్పే నా తండ్రి, తప్పే ప్రభ. తప్పిపోయిన కుమారులు కుమార్తెలు లెక్క నా తండ్రి ఎంతో వేదనతో నా ప్రభ ఏ దిక్కు తోచని స్థితిలో మీ పాదాలు పట్టుకున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ మరి బిడ్డలకు ఒక దారి చూపించండి. నా తండ్రి నాకున్నాడు, నన్ను ఎవరు వెలువేసినా, ఎవరు నిందించినా సరే, ఎవరు మోసం చేసినా నా తండ్రి ఉన్నాడు. జాలిగల తండ్రి, కరుణగల తండ్రి, నా మీద దయ చూపించి నాకు ఒక దారి, నాకు ఒక మార్గాన్ని చూపిస్తాడు, నాకు ధైర్యాన్ని ఇస్తాడు. నా తండ్రి నాతో ఉంటే నాకు ఒక ధైర్యం ఉండిద్ది అని ప్రభా అటువంటి మనసు బిడ్డలకు ఇవ్వండి, ధైర్యంతో నింపండి ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో బిడ్డలకు నా ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి. మనుషులు మాట్లాడే మాటలు నా తండ్రి వారి హృదయానికి గుచ్చుకోకుండా ప్రభా మరి అటువైపు వాళ్ళ దృష్టి వెళ్ళనివ్వద్దు, మీ వైపు వాళ్ళ దృష్టి ఉండాలి. నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు. నేనేదో గొప్పదాన్ను, నేనేదో నీతి మంత్రాలను, నేనేదో భక్తి గల దానిలో కాదు, ఆయన జాలిగల తండ్రి, కరుణగల తండ్రి, నా మీద జాలిపడి కనికరపడి నా గర్భాన్ని తెరుస్తాడు. ఎవరైతే నన్ను అవమానకరంగా మాట్లాడారు, ఎవరైతే నన్ను హీనంగా చూశారు, ఎవరైతే నేను వస్తుంటే వాళ్ళు పక్కగుండా వెళ్ళిపోయారు, అలాంటి వాళ్ళందరికీ ఒక బుద్ధి చెప్పే రోజు నా తండ్రి ఖచ్చితంగా నాకు తీసుకొస్తాడు, ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు. ఇక మనుషుల వైపు నేను చూడను. మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పాడు నా తండ్రి. ఖచ్చితంగా నా గర్భాన్ని తెరుస్తాడు. ఒకవేళ తెలుసో తెలియకు నా ఇంట్లో వాళ్ళు నేను ఏదైనా విషయంలో తప్పిపోయామేమో, దయచేసి క్షమించమని ప్రభా బిడ్డలు అడుగుచున్నారు నా తండ్రి. బిడ్డలకు ఒక ధైర్యాన్ని ఇవ్వండి, ఓదార్పునివ్వండి ప్రభా. ఇంకా వాళ్ళకి బిడ్డలు ఇస్తే నా తండ్రి ఆ బిడ్డలు చూసుకునే ప్రేమ వాళ్ళలో ఇంకా పూర్తిగా కలిగేలా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మీ ఎడల పూర్తి నమ్మకం విశ్వాసంతో బిడ్డలు నింపండి. అపనమ్మకం అవిశ్వాసాన్ని తీసివేసి ప్రభా ఇప్పుడే నా తండ్రి బిడ్డలకు ఒక నమ్మకాన్ని ప్రభువా మరి మీ వారి హృదయంలో మీరే నింపమని అడుగుచున్నాం తండ్రి. అలాగే ప్రభా వివాహాల కోసం ఎవరైతే చూస్తున్నారో, మీ చిత్తంలో జరగాలని ఎవరైతే కోరుకుంటున్నారో బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. మరి ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలకు నా ఆశను నా తండ్రి మరి మీరే నా తండ్రి బిడ్డలకు వివాహాలు జరిపించమని మీరే జతపరచమని అడుగుచున్నా. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే తండ్రి మీ చిత్తంలో జరగాలని బిడ్డలు ఆశపడుతున్నారు ప్రభా. మరి భర్తకు లోబడే మనసు గల భార్యని, అణుకువ కలిగిన భార్యని, గుణవతి అయిన ప్రభ భార్యని బిడ్డలకు జతపరచండి. అలాగే నా తండ్రి భార్యని మనస్ఫూర్తిగా ప్రేమించే భర్త, మీ ఎడల భయభక్తులు కలిగిన నా తండ్రి లోకాన్ని అసహించుకొని ప్రభ మరి మీ వైపు మాత్రమే, మీ మాటకు మాత్రమే లోబడే మనసు గల నా తండ్రి అటువంటి మనసు గల భర్తను ప్రభ బిడ్డలకు జతపరచండి నా తండ్రి. స్త్రీని పురుషులు ఇద్దరిని నా తండ్రి మరి బిడ్డలిద్దరిని మీరే జతపరచండి ప్రభ. మీ చిత్తంలో జరిగే వివాహాలైతే ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా సరే విడిపోరు ప్రభ, విడిపోరు నా తండ్రి, కలిసే ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఇద్దరం కలిసే ఎదుర్కొందాం, ఇద్దరం కలిసే ఆ సమస్యని తీర్చుకుందాం, ప్రాబ్లం సాల్వ్ చేసుకుందామని ప్రభా ఇద్దరు కలిసిమెలిసే ఉంటారు నా తండ్రి, ఎన్ని గొడవలైనా సరే. అదే మేము జతపరిచిన వారైతే ఖచ్చితంగా ఒక్క చిన్న మాట దగ్గరే నా తండ్రి మనస్పర్ధలు వచ్చేసి నా ప్రభా విడిపోయిన కుటుంబాలు, విడిపోయిన భార్యాభర్తలు ఎన్నో వేల మంది, లక్షల మంది ఉన్నారు నా తండ్రి. మా సొంత ఆలోచనతో చేసుకున్న ఆ సంబంధాలు నా ప్రభ అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు తండ్రి. ఎవరైతే మీ చిత్తంలో వాళ్ళ బిడ్డల వివాహాలు జరగాలని తల్లిదండ్రులు కోరుకుంటున్నారు నా ప్రభ, అలాగే యవనస్తులు కూడా నా తండ్రి మీ చిత్తంలో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వారి మాట, వారి ప్రార్థన నా తండ్రి ఆలకించి ప్రభ ఒక మంచి సంబంధాన్ని నా తండ్రి బిడ్డలకు ప్రభ చూపించి మరి మీరే నా తండ్రి దగ్గరుండి ప్రభ బిడ్డలు జతపరచండి, వాళ్ళిద్దరిని ఆశీర్వదించండి, భార్యాభర్తల్ని, ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా ప్రభ. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభ. మరి అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గవర్నమెంట్ జాబ్స్ అని ప్రభా, అలాగే 10th class పిల్లలు కూడా నా తండ్రి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు, వారితో మీరు మాట్లాడండి. వారి సొంత తెలివితేటలతో వాళ్ళు ప్రిపేర్ అవ్వకూడదు ప్రభా, మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి నాతో ఉంటేనే నేను ఎగ్జామ్స్ మంచిగా రాస్తాను. ఎన్ని వేల మంది నాకు కాంపిటీషన్ వచ్చినా సరే నా తండ్రి నన్ను గెలిపిస్తాడు. నేనేదో గొప్పవాడు, నేనేదో గొప్పదాను అని కాదు, జాలిగల తండ్రి, కరుణగల తండ్రి నా మీద జాలి పడతాడు, ఖచ్చితంగా నాకు ఆ ఉద్యోగం వచ్చేలా చేస్తాడు.
నమ్మకాన్ని ప్రభా ప్రతి ఒక్కరిలో మీరు నింపండి. మీరే పక్క నుండి నా తండ్రి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అయితే ఉద్యోగాన్ని పొందుకునే ఆ తెలివి ఎలా వచ్చింది ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. గుర్తు పెట్టుకున్న జ్ఞానాన్ని ప్రభా మీరిస్తేనే నా తండ్రి బిడ్డలకు గుర్తుండిద్ది. చదివింది వాళ్ళ సొంత తెలివితేటల మీద ఆధారపడితే ఇప్పటి వరకు చదివిన అయితే ఓకే, కానీ తర్వాత నా తండ్రి ఎగ్జామ్స్ లో రాసేటప్పుడు గుర్తుండవు ప్రభా. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. హాస్టల్లో ఉండి చదువుకున్న బిడ్డలను ప్రభా, చదువుకునే బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మరి బిడ్డలకు ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి సమస్యలు కానీ రానివ్వకుండా నా తండ్రి ఆ బిడ్డల తల్లిదండ్రులకు కూడా మీరు ధైర్యాన్ని ఇవ్వండి. మీరు మాట్లాడండి. అమ్మా ఎందుకు బాధపడతావు, ఎందుకు భయపడతావు తల్లి, నువ్వు ఉండకపోవచ్చు నువ్వు అక్కడ, కానీ నేనుంటాను కదమ్మా. మరి గాఢాంధకారపు లోయలో నీ బిడ్డ ఉన్నా సరే, ఎడారిలో ఉన్నా సరే, ఎటువంటి సహాయం అందని పరిస్థితిలో ఉన్నా సరే నీ బిడ్డకు తోడుగా నేనుంటాను కదా, నా మీద నమ్మకం లేదా, నా బాహుబలం తక్కువైందా అని ప్రభా ఆ తల్లిదండ్రులతో మాట్లాడి మీరే బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మరి విడిపోయిన భార్య భర్తలు నా తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాం నా ప్రభా. వారికి ఉన్న మనస్పర్ధలు తీసివేయండి ప్రభా. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి నా తండ్రి. మరి మూడో మనిషి ప్రభా ఎన్ని మాటలు చెప్పినా ఎటువంటి మాటలు చెప్పినా వాళ్ళ మాటలు వినకుండా నా తండ్రి మరి వాళ్ళిద్దరూ ఆలోచించుకొని మరి ఇద్దరిని జతపరచమని మరొక్కసారి ప్రభా వాళ్ళ వివాహ జీవితాన్ని కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదు ప్రభా, అయినా సరే తండ్రి మరి చిన్న బిడ్డల ప్రభా తల్లి దూరమైనా తండ్రి దూరమైనా సరే నా తండ్రి ఆ బిడ్డలు చిన్న బిడ్డల బాధ కదా నా తండ్రి. ఆ పరిస్థితి చిన్న బిడ్డలకు రానివ్వద్దు తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా తప్పే నా తండ్రి. గర్వం అహంకారంతో ఉంటున్నాం నా ప్రభా. ఒక మాట అంటే నేనెందుకు తగ్గాలి, నేనెందుకు లోబడాలి అనే అహంతో ఉంటున్నాం నా ప్రభా. దయచేసి అహాన్ని గర్వాన్ని ప్రభా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఓర్పు సహనాన్ని ప్రభా మా అందరికీ అనుగ్రహించండి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యని ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి ప్రభా. నిజంగా నా తండ్రి మనస్ఫూర్తిగా నా తండ్రి మరి ఒకరినొకరు ప్రభా అర్థం చేసుకుని నా ప్రభా ఎన్ని సమస్యలు వచ్చినా విడిపోము అనే ఆలోచన ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగించండి. అది మీరిస్తేనే నా తండ్రి బిడ్డలు పొందుకుంటారు. కానీ మేము ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళకి అర్థం కాదు నా తండ్రి. మేం చెప్పితే వాళ్ళకి అర్థం కాదు, మా మాట వినరు. కానీ మీరు చెప్పారంటే ఖచ్చితంగా మీ మాట వింటారు, ఆలోచిస్తారు. నిజమే కదా నా తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, భార్యని ప్రేమించమన్నాడు కదా, భర్తకు లోబడమన్నాడు కదా, అందువల్లే కదా నేను నా తండ్రి మాటకు లోబడకుండా నా సొంతంగా ఆలోచించబట్టే కదా నాకు ఈ పరిస్థితి అని ప్రభా బిడ్డలు గ్రహించి నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని రియలైజ్ అయినా ప్రభా మీ దగ్గరకు వచ్చే క్షమాపణ అడిగి వాళ్ళ భార్యకు భర్తకు క్షమాపణ చెప్పి ఇద్దరు కలుసుకునే అవకాశాన్ని ప్రభా మీరే నా తండ్రి కలిగించండి. మీరు కలిపితేనే వాళ్ళు కలుస్తారు, కానీ ఇంకా ఎవరు ఎన్ని మాటలు చెప్పినా బిడ్డలు కలవరు ప్రభా.
అలాగే నా తండ్రి, ఎవరైతే ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారు, వారితో మీరు ఉండండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా వచ్చినా నువ్వు భయపడొద్దు, రాకపోయినా నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు, ఎందుకంటే నేనున్నాను. ఇక్కడ దాకా నిన్ను చదివించాను, ఇక నుండి ముందుకు తీసుకెళ్ళలేనా? ఖచ్చితంగా నేను తీసుకెళ్తాను. లోకం వైపు చూడొద్దు, వాళ్ళందరికీ వచ్చింది నాకు రాలేదే అని నిరుత్సాహపడొద్దు తల్లి. నేనున్నాను నీకు తోడుగా, నేను నిన్ను తీసుకెళ్తాను, నేను నీకు నువ్వు చేయగలిగిన ఉద్యోగాన్ని, నీకు సరిపడా ఉద్యోగాన్ని నేను చూపిస్తానని ప్రభా బిడ్డలతో మాట్లాడి ధైర్యాన్ని ఇవ్వండి. నెగిటివ్ గా ఆలోచించే మైండ్ మాకు రానివ్వద్దు ప్రభా. పాజిటివ్ మైండ్నే ప్రతి ఒక్కరికి మీరు నింపమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభా, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డను దర్శించండి. వారు చేసిన తప్పులు నా తండ్రి తెలియక చేశారు, తెలిసి చేశారో తెలియదు నా ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మరి ఏ విషయంలో మీ వాక్యానికి లోబడకుండా మరి బయటపడ్డారు నా ప్రభా, మరి మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకున్నారు నాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవుడు మీరు. బిడ్డల ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి చూసిన తండ్రి, బిడ్డలు చేసిన తప్పులు క్షమించి, దయతో క్షమించిన ప్రభా, బిడ్డల మీద జాలి చూపించి బిడ్డలకు ప్రభా సంపూర్ణ స్వస్థత మీరే దయచేయండి. ఆ కుటుంబస్తులకు కూడా నా తండ్రి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి చెప్పాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు నా తండ్రి. ఖచ్చితంగా నా బిడ్డల్ని, నా ఇంట్లో వాళ్ళని స్వస్థపరుస్తాడు. నా తప్పే, మేమే ఏదో విషయంలో దారి తప్పుంటాం, అందుకే మాకు ఈ పరిస్థితి. నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నా తండ్రి పక్షపాతి కాడు అని ప్రభా ప్రతి ఒక్కరు తెలుసుకునేలా వారి హృదయాలు మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ప్రభా, ఎక్కడైతే తుఫాన్లు వస్తున్నాయో, ఎక్కడైతే భూకంపాలు వస్తున్నాయో, సునామీ హెచ్చరికలు వచ్చాయో ప్రభా, ఒక్కసారి మీరు దర్శించండి. మరి బిడ్డలకు నా తండ్రి ఎవరికి ఎటువంటి హాని కలగకుండా నా తండ్రి, ఎటువంటి ప్రమాదం జరగకుండా నా ప్రభా బిడ్డలు మీరే కాపాడమని అడుగుచున్నాం. ఒకవేళ వాళ్ళు తెలియక ఏదైనా మీకు వ్యతిరేకంగా ప్రవర్తించుంటే జాలిగల దేవా, దయగల దేవా, బిడ్డల మీద కనికరపడి నా తండ్రి క్షమించిన ప్రభా, ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా నా తండ్రి బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచండి ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి తెల్లవారుజామున లేచి మీ సన్నిధిలో మీకు మొరపెట్టాలని ఆశపడుతున్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూసి నా తండ్రి, మరి వారికి నా తండ్రి మీరే తట్టి లేపి నా ప్రభా ప్రార్థనలో కూర్చోబెట్టండి ప్రభా. భారంగా ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నేర్పించండి. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి గుర్తు చేసిన ప్రభా క్షమాపణ అడిగే పశ్చాత్తాపపడే హృదయాలను ప్రభా బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభా. మీ పాదాల దగ్గర కన్నీరు కార్చాలి వాళ్ళు చేసిన తప్పులు నా తండ్రి కన్నీరు కార్చి మీ పాదాల దగ్గర ఒప్పుకునే ఆ హృదయాన్ని ఇవ్వండి. కఠినమైపోయిన హృదయాలను కరిగింపజేయండి ప్రభా. మెత్తటి మనసును మాకు ఇవ్వండి, సున్నితమైన సాత్వికమైన మనసులు మా అందరికీ దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి.
మరి వారి గృహాల్లో వారి కుటుంబాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో నాకైతే తెలియదు ప్రభా. సమస్తము ఎరిగి ఉన్న దేవా, మరి ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు తండ్రి, మీ దగ్గరకు వచ్చినాయి, మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా ప్రభా. మరి గడిచిన ఈ దినమంతా నా తండ్రి మీకు వ్యతిరేకంగా మేము నడుచుకొని ఉంటే, మా పనుల వల్ల మా ప్రవర్తన వల్ల మీ హృదయం నొచ్చుకొని ఉంటే నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేని వాళ్ళం ప్రభా. మీ పాదాలు తాకే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయకుండా ఉండే హృదయాన్ని ప్రభా మీరు మాకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయండి. మా దేశానికి ఎవరైతే ప్రభా మరి కాపుదల ఇస్తున్నారు బిడ్డల ప్రభా, మరి సైనికులకి నా తండ్రి మీరే నా తండ్రి మంచి బలము, శక్తి, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. చురుకుగా ఉండే భాగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలర్ట్గా ఉండే ఆ మనసుని ప్రభా, చురుకుదనాన్ని బిడ్డలకు దయచేయండి ప్రభా. వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేసిన ప్రభా మరి బిడ్డలను కాపాడమని అడుగుచున్నాం. మరి గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభా. సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని నా తండ్రి మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.